హలో అండి, welcome back to Shiva's kitchen. ఈరోజు వీడియోలో నేను capsicum masala curry చాలా టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది బగారా రైస్లోకి, బిర్యానీ రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఎండు కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి డ్రై రోస్ట్ చేసి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో హాఫ్ కప్ పల్లీలు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 3 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని సేమ్ ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. చివర్లో గసాలు 1 టేబుల్ స్పూన్ తీసుకొని ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జాడీలో ఈ మిశ్రమం మొత్తం వేసుకోవాలి. ఇందులోనే మనం హోల్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇందులో మనం కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజు ఉల్లిపాయలు, 2-3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి. ఉల్లిపాయలు ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో మనం 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత ఒక పావు కేజీ capsicumని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. capsicumని తొడిమి తీసి డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఇలా చిన్న ముక్కలుగా చేసుకోవడం ఇష్టం కాబట్టి నేను ఇలానే వేసుకున్నాను. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా వేసుకోవచ్చు. capsicum వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి.
2 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసుకొని capsicum మగ్గిందో లేదో చూసుకోవాలి. capsicum ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజ్ టమాటాలు, 3 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కారం తక్కువ తినే వాళ్ళైతే 2 టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని టమాటాలు మెత్తగా ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలు ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ మసాలా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసుకొని మసాలా ఇలా ఉడికేటప్పుడు ఇందులో మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం కొద్దిగా వేసుకోవాలి. చింతపండు రసం వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం ఇలా బాగా పైకి తేలిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోండి. అంతేనండి, tasty tasty capsicum masala curry ready. ఇది మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.